హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజైతే హార్వెస్ట్లు ఉన్నాయండి. బొరబటీలు అలాగే గోరింటాకు చాలా ఉన్నాయి హార్వెస్ట్. ఇంకా బొరబటీలు చూసారా ఎంతెంత పొడవు వచ్చాయో. ఇవి నిన్న తెచ్చుకున్నామండి, నిన్న మొన్న తెచ్చారు. కేజీ 80 రూపాయలు అంటండి. చూడండి మనకి ఎంత బాగా పండాయో, చాలా పెద్దవి వచ్చాయి. ఇంక ఇవైతే హార్వెస్ట్ చేద్దాము. ఎంత హెల్తీగా వచ్చాయి చూసారా బొరబటీలు. మనం ఆర్గానిక్గా పండిస్తాం కదండి, చాలా టేస్ట్గా ఉంటాయి మన కూరగాయలు. ఇవైతే వచ్చేసాయండి. ఇంకా అక్కడ ఒకటి ఉంది, కట్ చేద్దాము. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో బొరబటీలు ఇవి వచ్చాయి. ఇక్కడ స్వీట్ లైమ్ ఉంది కదా, ఒకటి కట్ చేద్దాము. ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, బీరకాయలు కట్ చేద్దాము. బీరకాయలు అయితే చాలా ఎక్కువ వచ్చాయండి మనకి. ఇక్కడ ఒకటి ఉంది బొరబాటి. ఏం బీరకాయ. అట్రా ఇందులో ఉందని చూద్దాం. ఇక్కడ ఒకటి ఉందండి బర్బటి. ఇది ఎక్కడ ఉందంటే ఇగో చూడండి, వాష్రూమ్ స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రేలో వేసాం. బీరపాదు ఒకటి, బొరబట్టి పాదు ఒకటి. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయి చూసారా. ఉండండి దగ్గరికి పోత పోద్ది. ఇక్కడ బ్లూ కలర్ శంఖం పూలు, కలర్ ఎంత బాగుంటుందండి ఇవి. దానిమ్మ గింజతో వచ్చిందా ఏటని అడిగారు కదా, ఇది గింజతోనే వచ్చిందండి. మనకి కోవిడ్లో వచ్చి వేసాము గింజ తినేసి. అంటే 4 ఇయర్స్ అయిపోతుందేమో, 4 ఇయర్స్ అంత అవుతుంది వేసి. ఇది మూడో పంట అండి మనకి. కాకపోతే ఇన్ని కాయలు రాలేదు, ఇప్పుడే ఎక్కువ వచ్చాయి. ఇది అంజూరా చూసారా, అంజూరా అంటు కట్టామండి మట్టి వేసి కవర్తోని. ఇక్కడ ఒక బెండకాయ ఉంది.
కోసేద్దాం. చీమలు పట్టేస్తున్నాయండి ఫుల్గానే బెండకాయకి. కాకపోతే ఎప్పటికప్పుడు కోసేస్తున్నాను, లేకపోతే ముదిరిపోతాయి అనేసి. ఇక్కడ మనం సూట్ కేసులోని గోధుమ గడ్డి వేసాం కదండి.
ఏ తోలేదు.
గోధుమ గడ్డి చాలా బాగా వచ్చింది, వస్తుంది ఇంకానా. ఎంత అందంగా ఉందో. ఇటువైపు అయితే మెంతికూర వేసాను, ఇటువైపు గోధుమ గడ్డి వేసాను.
వాసన చూద్దాం.
ఇది సూట్ కేసు పై భాగం అండి. ఇది కింద భాగం మళ్ళీ అక్కడ పెట్టాను బీరపాదు వేసి, అది చూపిస్తాను మీకు.
ఇది ఏంటిది?
అది తినే దోశ, ఇడ్లీ కుక్కర్లోని తినే దోశ విత్తనాలు వేసానండి. అదెందుకు అందులో వేస్తున్నాను, వద్దు. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, కట్ చేసుకుందాం. చూసారా? ఓ కట్ చేస్తా. బెండకాయలు ఉన్నాయా చూడు జోషు. ఇక్కడ ఒక వంకాయ ఉందండి, 5 లీటర్స్ ఆయిల్ టిన్లోని. వంకాయలు స్టార్ట్ అవుతున్నాయండి అన్ని కుండీల్లో కూడానా. ఇంకెక్కువ వంకాయ మొక్కలే వేసాం కదా. ఇది బెండకాయ ఇంకా లేతగా ఉంది, తర్వాత కోసుకుందాం. ఇంకా బీరకాయ ఇక్కడ ఉంది, ఇది లేతదండి. మనకి సూట్ కేస్ కింద భాగం చూపిస్తాను రండి. ఇది ఇక్కడ ఉంది, ఇదిగోండి సూట్ కేస్ కింద భాగం. ఇందులోని మెంతికూర వేసుకున్నాను, అలాగే బీరపాదు కూడా వేసాను.
ఇంకో మొలకలు.
మొలకలు వచ్చేస్తున్నాయి మెంతికూర. ఎప్పుడు వేస్తాము? సోమవారం, మంగళవారం, బుధవారం, లక్షవారం, ఈరోజు లక్ష 4 డేస్ అవుతుందండి వేసి. ఇంకా ఆకులు వచ్చాయి, చాలా బాగుంది. సూట్ కేస్ చూడండి ఎంత బాగుందో. పాదు వెరైటీలు వేసుకోవచ్చు అడుగు భాగంలో. ఇంకా గోరింటాకు ఉందండి, హార్వెస్ట్ చేద్దాము గోరింటాకు కూడానా. ఇవైతే హార్వెస్ట్లు ఇవి వచ్చాయి. ఇంకా చూడాలి వంకాయలు అయితే నెక్స్ట్ హార్వెస్ట్లు ఎక్కువే వస్తాయండి మనకి. ఇక్కడ పెట్టేసుకుందాము. ఇంకా గోరింటాకు చూసారా, ఆషాఢం వస్తుంది కదండి, గోరింటాకు పెట్టుకుందాము. ఇది కొమ్మ నుండి పెంచిన గోరింటాకు అండి, చాలా బాగా పండుతుంది రెడ్గాన. బ్లాక్ బకెట్ 50 రూపీస్ బ్లాక్ బకెట్లో వేసాను నేను. ఆ సైజు బకెట్లు ఇప్పుడు రావట్లేదు, అప్పుడు వచ్చేవి.
ఇంకా కొయ్యడం లేట్ అవుతుందండి, ఆకు ఎండిపోయి రాలిపోతుంది. ఈ కొమ్మ ఇది ఎక్కువగా ఉంది కదా, ఇది కట్ చేసి ఇలా గుచ్చేసామనుకోండి కిందని మొదల్లోని చక్కగా వచ్చేస్తుంది. హైట్ పెరగకుండా గుబురుగా పెరిగేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఆకు దూచేస్తాను, దూసి ఆ కుండీలోనే మొదలు గుచ్చేస్తాను. ఆకంతా దూచేసానండి. ఇది ఇక్కడ కుండీ మొదల్లోని ఇలా గుచ్చేసుకున్నాం అనుకోండి, కొంచెం గుబురుగా వస్తుంది.
ఇంకా అందుకే బోల్డన్ని కొమ్మలు ఉన్నాయి.
చిన్న కొమ్మ చిన్న కొమ్మ వేసుకున్నానండి. చాలా గుచ్చాను అక్కడ కుండీలో. చాలా ఓపికగా కొయ్యాలి గోరింటాకు. ఏం లేనట్టు కనిపిస్తుంది కానీ ఎక్కువ వస్తుందండి. 4-5 చేతులకు వచ్చేస్తుంది, చందమామలకి వేలికి. చక్కగా తలకు కూడా పెట్టుకోవచ్చు ఇది గోరింటాకు. గోరింటాకు అయితే కోయడం అయిపోయిందండి, చీకటి పడిపోయింది కూడానా. ఇంకా మా జస్సుని వీడియో తీయమంటే ఇష్టం ఉంటే తీస్తాడు, లేకపోతే లేదండి. తీయననేసాడు, ఇంక నేనే తీస్తున్నాను. మొత్తం బోడిగుండు అయిపోయింది. ఇంకా అక్కడక్కడ ఉంది కానీ కొయ్యాలి, చీకటి పడిపోతుంది. గోరింటాకు ఇంటి దగ్గర ఉండకూడదు, ఉదయాన్నే గోరింటాకు చెట్టు ముఖం చూడకూడదు, ఈ బోల్డ్ చెప్తారండి. అదేమీ లేదు. మేడపైన టెర్రస్ పైన ఇలా పెంచుకోవచ్చు చక్కగాన. ఓకే అండి, ఈ మగ్గు అయితే నిండిపోయింది చూసారా. చిన్నది వెళ్తుంది కానీ నిండింది. ఇక్కడ పళ్ళెంలో వేద్దాము. ఎంత వచ్చింది చూసారా, చాలా ఎక్కువ వస్తుంది. మనం డబ్బాలు అయితే వేసుకుందామండి.
ఇది డ్రమ్ము క్యాపు గాలికి ఎగిరిపోయిందండి. అందుకని ఇంక ఇంట్లో పళ్ళెం ఉంది, స్టీల్ పళ్ళెము తెచ్చి డ్రమ్ మీద వేస్తాము. ఎలాగ వాడట్లేదు కదా అనేసి ఆల్రెడీ రెండు ఉన్నాయి ఇంక ఇంట్లోనే, ఇంక అందుకని పళ్ళెం వేస్తాము. దీని మీద క్యాప్ వేస్తాను, లేకపోతే గాలికి ఎగిరిపోద్ది. ఇలాంటి క్యాప్ ఉండేది ఎగిరిపోయింది. ఇంకా హార్వెస్ట్లు అయితే ఇవేనండి, గోరింటాకు, బీరకాయ, బెండకాయలు, బొరబాటీలు. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.